నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో అమూల్ డైరీ మాటన సరికొత్త రాజకీయానికి తెరలేపింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మరి గడిచిన 5 ఏళ్ల తమ పాలనలో పూర్తిగా సంగం డైరీ పైన ఒక కక్ష సాధింపు చర్యలు పూనుకుందన్నటువంటి విమర్శలు ఎదుర్కొన్న వైసీపీ ప్రభుత్వం ఈ రోజున అమూల్ పేరుతోటి ఈ మరొకసారి రాజకీయానికి తెరలేపడాన్ని ఎలా అర్థం చేసుకోవచ్చు అనేటువంటి అంశాన్ని మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, కూటమి ప్రభుత్వం పాడి రైతుల్ని, మహిళా పాడి రైతులకి అన్యాయం చేస్తోంది, అమూల్ని తొలగించేటువంటి కుట్రలు చేస్తోంది, అమూల్ డైరీని మళ్ళీ కొనసాగించాలి అంటూ పెద్ద ఎత్తున ఉద్యమాలు జరుగుతున్నాయనే రీతిలో వైసీపీ చేస్తున్నటువంటి ప్రచారాన్ని ఎలా చూడాలి?
జగన్మోహన్ రెడ్డి చాలా తెలివిగా ఒక స్ట్రాటజీ వేశాడు. ఏంటి అంటే, చాలా జిల్లాల్లో పాల సంఘాలు చాలా రాజకీయంగా పలుకుబడి కలిగి ఉంటాయి. పాల సంఘాల్లో రైతులు, మహిళా రైతులు అందరూ కూడా వీళ్ళందరూ సభ్యులుగా ఉంటారు. కాబట్టి ఈ పాల సంఘాల మీద మనం కబ్జా పెడితే 30 సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా మనం కొనసాగచ్చు అని ప్లాన్ వేశాడు. మెయిన్గా జగన్మోహన్ రెడ్డి ఉద్దేశం ఏంటి అంటే, ఈ పాల సంఘాలన్నీ కూడా తెలుగుదేశం వాళ్ళ ఆధీనంలో ఉన్నాయి అనేది జగన్మోహన్ రెడ్డి ఉద్దేశం. వాస్తవానికి పాల సంఘాలు అనేవి చాలా, అంటే వాళ్ళు వాళ్ళు పాలు పోయటం, వాళ్ళు అమ్ముకోవటం, తద్వారా జీవనోపాధి సాగించటం అనే ప్రక్రియలోనే ఉంటారు తప్ప రాజకీయంగా పెద్దగా వాళ్ళు వాళ్ళు పెద్దగా ప్రభావం చూపించే అంత పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో లేదు. కాకపోతే ఏంటంటే, జగన్మోహన్ రెడ్డికి ఒక ఈ పాల సంఘాలని గనక మనం గుప్పెటిలో పెట్టుకుంటే రాజకీయాలను శాసించవచ్చు అని ఎవడో సిద్ధాంతం చెప్పాడు. చాలా సలహాదారులు, 350 మంది సలహాదారులు ఉండేవాళ్ళు కదా, ఆ 350 మంది సలహాదారులు ఎవడో ఒకటి చెప్పినట్టున్నాడు. ఇంకా దాని మీద పడ్డాడు. ఓకే, జగన్మోహన్ రెడ్డికి ఏంటి అంటే, ఏ ఓట్ల కోసం చేసినా కానీ మనకి ఇమ్మీడియట్గా రావాలి అన్న ఉద్దేశం ఉంటుందన్నమాట. ప్రతి ప్లాన్ వెనక కాంక్రీట్ వర్క్ ఉండాలి. అందుకని ఏం చేశాడంటే అమూల్ డైరీని తీసుకొచ్చాడు. ఇప్పుడు అమూల్ డైరీ అనేది అది చాలా పెద్ద వ్యవస్థ, అందులో దాన్ని ఎవరు కాదనడానికి వీలు లేదు. గుజరాత్ రాష్ట్రం మొత్తంలో విస్తరించి ఉన్న పెద్ద డైరీ, చారిత్రక నేపథ్యం కూడా ఉన్నది. అందులో ఇటువంటి విషయాల్లో ఎవరు కాదనేది లేదు. ఈ అమూల్ డైరీతో మాట్లాడుకొని అమూల్ డైరీని ఇక్కడికి తీసుకొచ్చాడు ఆంధ్రప్రదేశ్కి. ఎందుకు తెచ్చాడు అంటే, ఇక్కడున్న పాల సంఘాలన్నీ కూడా వీటన్నిటి మీద కబ్జా పెట్టడంలో తొలి ప్రయత్నం అది. కబ్జా పెట్టడమే కాకుండా తనకి ఆర్థికంగా లాభం ఎట్ట జరగాలి అనే ప్లాన్ వేసుకున్నాడు. వేసుకొని మొత్తం చిత్తూరు డైరీ కానీ లేకపోతే ఇంక మిగిలిన డైరీలన్నిటికీ వీటికి ఉన్న 6,000 కోట్ల రూపాయల ఆస్తుల్ని అమూల్కి కట్టపెట్టడానికి అన్ని ప్రయత్నాలు చేశాడు. అమూల్ ఏం చేసింది? దొరికాడు మనకు ఒక ముఖ్యమంత్రి, మనం గేమ్ ఆడదామని చెప్పి అమూల్ వాళ్ళు రంగంలో దిగారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గేమ్ ఏంటి? నీకు 6,000 కోట్ల రూపాయల పాల సంఘాల ఆస్తులన్నీ నీకు ఇచ్చేస్తున్నాను, మరి నాకేంటి అని జగన్మోహన్ రెడ్డి ప్రపోజల్. అంటే 6,000 కోట్ల రూపాయల ల్యాండ్స్, ఆస్తులు, ప్లాంటు, మెషినరీ ఇదంతా కూడా అమూల్కి కట్టబెట్టేస్తే అమూల్ పెట్టుబడి పెట్టేది ఎంతో తెలుసా సతీష్ గారు? 345 కోట్ల రూపాయలు అని చెప్పారు. వాళ్ళు వాస్తవంగా పెట్టింది 150 కోట్లు. 150 కోట్లు పెట్టి 6,000 కోట్ల రూపాయల ఆస్తులు కబ్జా పెట్టడానికి ప్రయత్నం చేశారు. ఈ 6,000 కోట్ల రూపాయల ఆస్తులు ఫేజ్ బై ఫేజ్ అమూల్కి ఇచ్చేయటానికి ఒప్పందం. అంటే మరి ఈ ఆర్థిక లావాదేవీలలో జగన్కి ఎంత మిగులుతుందనేది మనం ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. Point number 1. రెండోది ఏంటి? ఇందాక నేను చెప్పిన రాజకీయ వ్యవస్థ. పాల సంఘాలన్నింటినీ అదుపులో పెట్టుకుంటే రాజకీయం మన చేతిలో ఉంటుంది అనేది ఇంకొక స్వార్థం. వీటితో ఈ రెండు స్వార్థాల కోసం పనిచేశాడు అంటే ఏదన్నా ఒక అర్థం ఉంది. ఓకే, నువ్వు మొత్తం స్వార్థంతో పనిచేసినా కానీ ఈ రాజకీయ వ్యవస్థని చేతిలో పెట్టుకోవటానికి, ఆస్తులు సంపాదించుకోవటానికి చేశావు అనడాన్ని సమర్థించే సైకోలు కూడా కొంతమంది ఉంటారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఇంకోటి ఏం చేశాడంటే, ఈ అమూల్ రావాలి రాష్ట్రంలోకి అంటే ఇక్కడ ఉన్న డైరీల్ని చంపేయాలి అనేది ప్లాన్. ఇక్కడేంటి, చిత్తూరు డైరీ ఎప్పుడో 20 ఏళ్ల కిందట 185 కోట్లు బకాయిలు పడిపోయింది, సిక్ అయిపోయింది. చిత్తూరు డైరీని బతికిచ్చే నెపంలో అమూల్ని తీసుకొచ్చి పెట్టాడు. పెట్టడమే కాకుండా చక్కగా నడిచే సంగం డైరీని నాశనం చేయడానికి ప్లాన్ చేశాడు. ధూళిపాళ నరేంద్ర ఆ సంగం డైరీని ఎంతో పకడ్బందీగా నడిపిస్తూ ఉంటే నరేంద్రని తీసుకెళ్ళి జైల్లో పడేసి నానా హింసలు పెట్టాడు. మొత్తం ఈ పాల రైతులందరూ కూడా ఇప్పుడు మీకు చిత్తూరు డైరీని బతికిచ్చిన తర్వాత, చిత్తూరు డైరీని అమూల్కి అప్పనంగా అప్పగిచ్చేసిన తర్వాత అక్కడ పెత్తనం చేసింది ఎవరు? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తాబేదారులు వచ్చి రైతులను బెదిరించి పాలు పోయించుకున్నారు. బకాయిలు ఏవి రైతులకి ఒక్క పైసా కూడా బకాయి లేని సంగం డైరీని చంపాడు, అమూల్ డైరీని పెంచాడు. నువ్వు కొత్త వ్యవస్థ క్రియేట్ చెయ్యాలి అని నువ్వు అనుకుంటే, నీకు దమ్ముంటే, నీకు ధైర్యం ఉంటే నువ్వేం చేయాలంటే కొత్త క్లస్టర్లని ఏర్పాటు చేసుకోవాలి. పాల సంఘాలు కొత్త క్లస్టర్లను ఏర్పాటు చేసి కొత్త డైరీని తెచ్చుకోవాలి. జగన్మోహన్ రెడ్డికి ఏంటి, రాజకీయంగా తన పై చేయి కావాలి, తనకి డబ్బులు మిగలాలి. ఈ రెండు ఇంటెన్షన్లతోటి ఉన్న పాల సంఘాలని నాశనం చేయటానికి ప్లాన్ వేశాడు. పాల రైతులందరూ తిరుగుబాటు చేశారు. ఇప్పుడు అధికారం కోల్పోయింది. తను వేసుకున్న ప్లాన్ ప్రకారం అమూల్ని తీసుకొచ్చాడు. 6,000 కోట్ల రూపాయల ఆస్తుల్ని దాన్ని కట్టబెట్టాడు, ప్లాంట్ అండ్ మెషినరీ, ఖాళీ స్థలాలు అన్నీ కూడా. ఇప్పుడేంటి, ఈ అమూల్ని కూటమి ప్రభుత్వం వెళ్ళగొడుతుంది. ఎటు వెళ్ళగొడతారు? ఎందుకు వెళ్ళగొడతారంటే వెళ్ళగొట్టడానికి వేరే ప్రత్యేక కారణం ఏం లేదు. ఆల్రెడీ చక్కగా నడుస్తున్న పాల సంఘాలు ఉన్నాయి. ఆ పాల సంఘాలు దేనికి పాలు పోయాలనేది స్వేచ్ఛ ప్రకారం వాళ్లకు వాళ్ళు నిర్ణయించుకుంటారు. ఎవరు ఎక్కువ రేట్ ఇస్తే, ఎవరు పర్ఫెక్ట్ పేమెంట్ ఇస్తే వాళ్ళకి పాలు పోస్తారు. ఇప్పుడేంటి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మనుషులను ఉపయోగించి బలవంతంగా పాలు పోయించుకున్న జగన్మోహన్ రెడ్డి ఆటలు ఇప్పుడు సాగవు కదా, అందుకని టెన్షన్లో పట్టుకున్నాడు. ఇంకొకటి ఏంటి అంటే ఈ మొత్తం వ్యవహారం మీద కూటమి ప్రభుత్వం ఒక ఎంక్వైరీ చేయబోతున్నది. ఈ మొత్తం అమూల్ స్కాండల్ మీద ఒక ఎంక్వైరీ చేయబోతున్నది అన్న ఉప్పు అందింది జగన్మోహన్ రెడ్డికి. మొత్తం ఇదంతా కుంభకోణమే కదా, పెద్ద కుంభకోణం ఇదంతా. ఈ కుంభకోణంలో అసలు విషయాలని బయటికి తెస్తాడేమో chandrababu naidu అన్న ఆందోళనతోటి, ఆదుర్దాతోటి జగన్మోహన్ రెడ్డి ఇప్పటి నుంచే మొదలుపెట్టాడు, రాజకీయం మొదలుపెట్టాడు. కౌంటర్ స్ట్రాటజీ అంటారు దీన్ని. మామూలుగా కౌంటర్ ఇంటెలిజెన్స్ ఉన్నట్టు జగన్మోహన్ రెడ్డి కానీ రివర్స్ స్ట్రాటజీలే కదా. ఇప్పుడు ప్రభుత్వం యాక్షన్ తీసుకునే లోపలే అక్కడ అన్రెస్ట్ ఉన్నట్టు, పాల రైతులందరూ అసలు గగ్గోలు పెడుతున్నట్టు, వాళ్ళకేమి డబ్బులు రానట్టు ఈ మొత్తం వ్యవహారాన్ని చిత్రీకరించి ఏదన్నా ప్రభుత్వం ఏదన్నా విచారణకి ఆదేశించాలన్న నిర్ణయం తీసుకోబోయే ముందర ప్రభుత్వాన్ని బ్లాక్మెయిల్ చేద్దామన్న ఉద్దేశంలో జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు గొడవలు మొదలుపెట్టించాడు. ఇది ఇప్పుడు మాకు మళ్ళీ అమూల్ డైరీనే కావాలి, అమూల్ డైరీనే కావాలి అనే పాల రైతులు ఎక్కడా అడగట్లేదు. జగన్మోహన్ రెడ్డి కొంతమందితోటి అడిగిస్తున్నాడు. దాని వెనకున్న కథ కమామిషి ఇది. పాల సంఘాల్ని కబ్జాలో పెట్టుకుందాం అనుకున్న జగన్మోహన్ రెడ్డి ఆటలు సాగలేదు. ఆస్తులు కొట్టేయాలనే దాని మీద విచారణ జరగబోతున్నది. ఇప్పుడు ఇంకా జగన్మోహన్ రెడ్డి ఏం చేయాలి? అందుకని అక్రమంగా సంపాదించిన ఆస్తులు చాలా ఉన్నాయి కాబట్టి ఆ డబ్బులన్నీ ఉపయోగించి పాల రైతుల్ని రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి ఆటలు అయితే మరి సాగే పరిస్థితి అయితే కనపడటం లేదు.
రైట్, ఇది చూస్తున్నాం కదా, ఏదైతే తీగలాగితే డొంకంతా కదిలినట్టు అమూల్ మాటన గడిచిన 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి కుంభకోణం ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఎక్కడ బయటపడుతుందో అనేటువంటి ఒక భయంతో ఈ రోజున అమూల్ మాటన ఈ తరహా ఒక రాజకీయ కుట్రకైతే తెరలేపినట్టుగా కనిపిస్తోంది. కానీ ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి ప్రయత్నాలు ఫలించే అవకాశాలు మాత్రం కూటమి ప్రభుత్వంలో కనిపించట్లేదు అన్నటువంటి భావాన్ని కూడా సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్కారం.